ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే రేషన్ సరుకులు గవర్నమెంట్ అయితే చాలా చోట్ల సరుకులు చేపట్టింది. చాలా దగ్గర రేషన్ బియ్యమును పక్క ధరలు తరలిస్తున్నారు అని కూడా గవర్నమెంట్ అయితే సూచించింది. దీని మీద సమగ్రంగా గెలిచిన వంద రోజుల్లో కూడా చాలా చోట్ల మన రితీష్ అన్న గారు కూడా చాలా చోట్ల పట్టుకోవడం జరిగింది. దానివల్ల లాస్ట్ మంత్ ఓన్లీ బియ్యం మాత్రమే ఇవ్వడం జరిగింది, పంచదార కందిబ్యాళ్ళు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రేషన్ కార్డుదారులకు మంచి శుభవార్త అయితే మన ఏపీ గవర్నమెంట్ అయితే తేవడం జరిగింది. అది ఏంటంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మనకైతే గవర్నమెంట్ అయితే ఒక మంచి శుభవార్తనైతే తీసుకువచ్చింది. ముఖ్యంగా రేషన్ కార్డు మార్పు అయితే జరుగుతున్నాయి. చాలా దగ్గర బ్లూ కలర్లో జగనన్న మా జగన్ మామ రేషన్ కార్డు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా టూ మంత్స్ లోపల కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ప్రింట్ చేసి మీ ఇంటి దగ్గరికే వస్తాయి. అది కూడా చాలా కొత్త కొత్తగా అప్లై చేసే వాళ్ళకు మాత్రము ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. అది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు కొత్తగా. ఆగస్టు ఫస్ట్ నుంచి పంచదార, బియ్యము, కందిబ్యాళ్ళు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది.